పదవ తరగతి పరీక్షా ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారని డీఈఓ కార్యాలయం వద్ద ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. వందల నుండి వెయ్యి రూపాయల వరకు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఎందుకు అంత ఫీజు వసూలు చేస్తున్నారు అని విద్యా సంస్థల యాజమాన్యాలను అడిగితే మీరు మేము నిర్ణయించిన ఫీజు కట్టాల్సిందే, పై అధికారులకు డబ్బు చెల్లించాలని కొన్ని విద్యా సంస్థల యాజమానులు బహిరంగంగానే విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేస్తున్నారని పేర్కొన్నారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉన్నటువంటి అధికారులతో ఒక కమిటీ నియమించి ప్రతి విద్యా సంస్థకు అధికారులు వెళ్లి ఎంత ఫీజు వసూలు చేస్తున్నారని విద్యార్థులతో విచారణ చేయాలి, విచారణలో ఎక్కువ ఫీజు వసూలు చేసిన పాఠశాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. డీఈఓ ఈ రోజే ఒక సర్క్యులర్ జారీ చేసి డిప్యూటీ డీఈఓ, ఎంఈఓ విద్యా సంస్థలకు ఎంక్వైరీ కమిటీ వేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి చందు, నగర అధ్యక్షులు మంజునాథ్, నగర నాయకులు రాకేష్, ఆఫన్, కార్తిక్, సుమన్, యశ్వంత్, నాని, బాబ్జీ, జోసెఫ్, రోహన్, ఉమేష్, చంద్ర, నరసింహ, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
రెట్టింపు వసూలు చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో డిఓ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి పరీక్షలు దగ్గర పడుతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఫీజు నూట ఇరవై ఐదు రూపాయలు అయితే ఇవాళ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు ఈ జిల్లాలో ఒక్కొక్క విద్యార్థి నుంచి ఎనిమిది వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రులు మరి విద్యా సంస్థల యాజమాన్యాలకు ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు నూట ఇరవై ఐదు రూపాయలు కదా, మహా అంటే పేపర్లకు క్వార్టర్లకు ఆఫర్లకు పెట్టడానికి ఒక యాభై రూపాయలు ఎక్కువ ఎక్కువ వసూలు చేసినా రెండు వందల రూపాయలు వసూలు చేయండి. ఎందుకు వసూలు చేస్తారంటే మేము జిల్లా విద్యాశాఖ అధికారులకు డబ్బులు అందేలా మీరు ఖచ్చితంగా వెయ్యి రూపాయల నుంచి కట్టాల్సిందే, మీరు ఫీజు కట్టడం లేట్ అయినా కూడా ఈ పరీక్ష ఫీజు ఖచ్చితంగా చెల్లించాలని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులకు హుకుం జారీ చేస్తున్నారు. ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యులు ఇవాళ విద్యా సంవత్సరం ప్రారంభమైతేనే ఇవాళ ఫీజుల రూపంతో లక్షల రూపాయలు దండుకుంటా ఉన్నారు. ఫీజుల రూపంతోనే కాకుండా పుస్తకాల పేర్లతో, మెటీరియల్ పేర్లతో వేల రూపాయలు దండుకుంటూ ఇవాళ అకాడమిక్ ఇయర్ చివరి దశకు వచ్చినా కూడా ఇవాళ ఫీజుల రూపంలో మాకు ఏ ఒక్క సాకు ఒక చిన్న సందు దొరికినా కూడా విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి డబ్బులు కాజేయడమే మా లక్ష్యంగా కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్య జిల్లాలో వ్యవహరిస్తున్నారు. కానీ ఇవాళ ఈ జిల్లాలో నగరం నడిబొడ్డున డిఈఓ కార్యాలయం ఉంది. ఒక డిఈఓ అధికారి, ఇద్దరు డిప్యూటీ డిఈఓలు, తర్వాత ఎంఈఓలు, ప్రతి మండలానికి నగరానికి ఇంతమంది అధికారులు ఉన్నప్పటికీ ఇంతవరకు నూట ఇరవై ఐదు రూపాయలు వసూలు చేస్తున్నారు అని చెప్పి ఒక చిన్న పిల్లవాడికి అడిగినా కూడా తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ జిల్లా విద్యాశాఖ అధికారికి ఎందుకు తెలియదని చెప్పి అడుగుతున్నాం. ఇప్పటికైనా కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు దీనిపైన స్పందించాలా? ఏదైతే ఈ జిల్లాలో కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యులు ఎక్కువ పరీక్ష ఫీజు ఎక్కువ వసూలు చేస్తున్నారు, వీళ్ళు విద్యా సంస్థల దగ్గరికి వెళ్ళి ప్రతి విద్యార్థితో తరగతి గదుల్లోకి వెళ్ళి ఆ తరగతి గదిలో విద్యార్థితో ఎంక్వైరీ చేయాలా? ఆ ఎంక్వైరీలో విద్యార్థులు ఖచ్చితంగా చెప్తే వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళడానికి మీకు ఇబ్బంది ఉంటే మా వెంట రండి. ఏ విద్యా సమస్య వసూలు చేస్తున్నారో, ఏ ఒక్క విద్యార్థితో ఎంత వసూలు చేస్తారో ఆధారాలతో మీకు నిరూపిస్తాం. మీకు సీజ్ చేసేటువంటి హక్కు మీ దగ్గర ఉంది. మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా? లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.